గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Thank you so much. Thanks ఎందుకు చెప్పుకుంటున్నాను అని అనుకుంటున్నారా? నా ఛానల్ అనేది monitasation అయిపోయిందండి. అలాగే గూగుల్ యాడ్సెన్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఒక్కరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే బాగుండదని నేను పేర్లు అయితే మెన్షన్ చేయడం లేదు, బాధపడతారని. ఏ ఒక్క పేరు మిస్ చేసినా వాళ్ళు బాధపడతారు కదండి, అందుకనైతే నేను పేర్లు అయితే మెన్షన్ చేయదలుచుకోలేదు. ఫస్ట్ అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని నాకు ఐడియా అయితే రాలేదు. అప్పుడు నా ఫోన్ కూడా చాలా చాలా దరిద్రంగా ఉన్నింది. ఏదో అలా షార్ట్ అప్లోడ్ చేశాను. కానీ నా వీడియోలు అప్పుడు వీడియోలు అప్పుడు చూసుకుంటే నాకు ఇప్పుడు చూసుకుంటే చాలా దరిద్రంగా ఉన్నాయి, చాలా సిగ్గైతుంది. అంటే ఇప్పుడు ఏదో పెద్ద బాగా వచ్చేసాను కాదు, ఇప్పుడు కూడా నేర్చుకోవాలి. ఇంకా వర్క్ అయితే నేర్చుకుంటూనే ఉన్నాను, కొంచెం ఎఫెక్టివ్గా చేయడానికి ట్రై చేస్తున్నాను, వర్క్ అయితే నేర్చుకుంటున్నానండి. ఈ monitasation తర్వాత monitasation ముందు అనేది ఎంతైనా వేరియేషన్ చూపించాలి కదండి వీడియోస్లో. తప్పకుండా నేను నేర్చుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. యూట్యూబ్ అనేది ఏదో కామెడీగా ఉండాలి, ఏదో నవ్వుకోవాలి, లేదా ఏదైనా యూజ్ అయ్యే వర్కే చేయాలి. ఒక వంటలు కానీ ఏదో ఒకటి ఒక జనాలకి యూజ్ అయ్యేదే చేయాలి అనేసి నా ఉద్దేశము. మా వారైతే యూట్యూబ్ అయితే మా వారికి ఇష్టం లేదు, మా ఇంట్లో వాళ్ళకు కూడా పెద్దగా ఇష్టం ఉండదు. కానీ నేను వాళ్ళందరినీ ఒప్పించి మా ఆయనకైతే నేను వల్గర్గా అయితే నేను వీడియోస్ చేయను, మంచిగా వీడియోస్ చేస్తాను. నేను మంచి మంచి వీడియోస్ చేసి అప్లోడ్ చేసి నేను మంచి పేరు తెచ్చుకుంటాను, కానీ ఎప్పుడు నేను చెడ్డ పేరు అనేది తెచ్చుకోను అని చెప్పి మా వారికి నేను ప్రామిస్ చేసి నేను మా ఇంట్లో వాళ్ళకి ఒప్పించాను. మా పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇంకా లైవ్స్లో అంటారా, ఏదో ఒక వంద మంది సపోర్ట్ చేసినప్పుడు ఎవరో ఒకరు ఇద్దరు బ్యాడ్గా కమెంట్ చేస్తారు. అట్లాంటివంతా పట్టించుకోకూడదని. ఏ ఫీల్డ్లో లేని చెప్పండి, ఎక్కడ నెగిటివ్ లేనిది, ప్రతి ఒక్క చోట లేడీస్కి నెగిటివ్ అనేది ఉండనే ఉంటుందా, అవంతా పట్టించుకోకూడదండి. యూట్యూబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దానికి ఏదో ఏడ్చేసి పెద్దగా ఫీల్ అయిపోయి అలా చేయకండి. ఎందుకంటే నా పాపం చాలామంది బాధపడుతుంటారు, నాకు చాలా బాధేస్తుంటుంది. ఎందుకంటే అలా బ్యాడ్ కమెంట్స్ చేస్తారు చెప్పండి, చేయకూడదు. కానీ వాళ్ళు చేస్తారనుకోండి, వాళ్ళకు బుద్ధి లేక చేస్తారు, కానీ దానికంతా మనం ఫీల్ అవ్వకూడదు. మనం వాళ్ళందరికీ మనం ఏమిటి అని వాళ్ళందరికీ తెలియాల్సిన అవసరం లేదు, మనము చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. మన ఇంట్లో వాళ్ళు మనల్ని నమ్ముకున్న వాళ్ళు మనల్ని నమ్మితే చాలండి. అంతేగాని వాళ్ళకి మనం చెప్పుకొని తెలియజేయవచ్చుకొని నేను ఫలానా, నేను ఇట్లాంటి దాన్ని నేను అని వాళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకటి ఏమిటంటే ఏ ఫీల్డ్లో అయినా అంతే, మనం ఏడ్చినామంటే వాళ్ళు ఏడిపిస్తారు, మనం అక్కడే మనం ఏడ్చినామంటే మన సక్సెస్ అక్కడే ఆగిపోతుందండి. ఎక్కడ కూడా మనము వెనకడుగు వేయకూడదు. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత అది ఎండ్ అయ్యేంత వరకు దాన్ని మనం వదలకూడదు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా నేనేదో పెద్ద సాధించేశానని కాదు, కానీ తప్పకుండా చేయాలి, మంచిగా కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అనేది నా ఒపీనియన్ అండి.
ఎందుకు ప్రతి ఒక్కదానికి ఏడ్చేది, ఎందుకు అసలు బాధపడకూడదండి. ప్రతి ఒక్కదానికి మనం ఏడవడం వల్ల వాళ్ళ దగ్గర మనము చీప్ అయిపోతాం. అందుకని లైవ్స్ కూడా చేయలేకపోతున్నారు. ఒక వంద మందిలో ఇద్దరు బ్యాడ్ కామెంట్స్ చేస్తే దానికి ఏముంది చెప్పండి? మనమే పట్టించుకూడదు, హైడ్ చేసేలా, బ్లాక్ చేసేలా, దానికి మనం ఎందుకు ఫీల్ కావాలండి? మనం అస్సలు ఏడవకూడదు. ఎప్పుడు మంచిగా వీడియోస్ చేయండి. నేను మా వారికి కూడా ఇష్టం లేకపోయినా కూడా నేను మా వారిని అడిగి ఒప్పించుకొని నేను చేస్తాను, మంచిగా చేస్తాను వీడియో అంటే తను చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఒప్పుకున్నారు. మా పిల్లలు కూడా చేసుకోమ్మా వీడియోస్ అని చెప్పి వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. వల్గర్ ఏముండదు, మనం మంచిగా మంచి వీడియోస్ చేసుకుంటూ మంచి మంచిగా అప్లోడ్ చేసుకుంటూ వెళ్తే మనకు అస్సలు ఏం బాధ అనేది ఉండదండి. మనం చేసే వీడియోస్ బట్టి మనకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది, మనం మాట్లాడే విధానాన్ని బట్టి మన రెస్పెక్ట్ అనేది ఉంటుంది. నా లైవ్కి అయితే చాలామంది అక్క నువ్వు మంచిగా మాట్లాడతావు అందుకే నీ లైవ్కి వస్తామంటారు. అక్క నువ్వు లైవ్కి రా రాకపో, నేనైతే చాలామంది లైవ్కి వెళ్ళను, వాళ్ళైతే చెప్తారు అక్క నువ్వు రా రాకపో, మాకు రావడం మా బాధ్యత, నీకు సపోర్ట్ చేయడం మా బాధ్యత, మా అక్క బంగారం మా అక్క బంగారం అని వాళ్ళు వస్తూ ఉంటారు. ఇంత బాగా మంచిగా సపోర్ట్ చేసినప్పుడు అసలు నాకైతే ఇంట్లో మనుషుల్లాగా అయిపోయినారు వాళ్ళు అందరూ. సబ్స్క్రైబర్స్ అయితే నాకు ఒక్కరోజు లైవ్ మాట్లాడకపోయినా కూడా అరే రే మన వాళ్ళతో మాట్లాడలేదే ఈరోజు అని ఒకటే ఫీలింగ్. ఆ రోజు ఎట్లా తిరిగి నేను మాట్లాడాలి. మా బాబు కూడా చెప్తాడు, అమ్మ నీకు లైవ్ అవసరమా ఇంకా లాంగ్ వీడియోలు చేసుకుంటాడు. కానీ నా వల్ల కాదు, నేను మన వాళ్ళతో అలా మాట్లాడి కాసేపన్నా ముచ్చటించి నవ్వుకుంటేనే నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. మీ అందరి సపోర్టు నాకు చాలా బాగా నచ్చింది. చాలా చాలా సపోర్ట్ చేసినారు అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ ప్రతి ఒక్కరు చాలా బాగా సపోర్ట్ చేశారు. Once again thank you so much. అలాగే జానీ ఏ టైంలో కూడా మనకి ఏ డౌట్ వచ్చినా కూడా ప్రతి ఒక్కదానికి రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్క డౌట్కి ఆన్సర్ చేస్తాడు. నాకు జానీ మానిటైజేషన్ చేయించినాడు. నేనైతే పాపం ఫస్ట్లో అయితే తన్ని కొంచెం ఇబ్బంది పెట్టాను, కానీ ఆ అబ్బాయి తర్వాత అర్థం చేసుకొని నాకు చాలా మంచిగా మానిటైజేషన్ అయితే చేయించాడు. నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను ఆ అబ్బాయిని, పాపం మళ్ళీ నేనే సారీ చెప్పాను. ఆ అబ్బాయి అర్థం చేసుకొని నాకు మానిటైజేషన్ చేయించాడు. మనుషుల్ని చూస్తూనే మనం తక్కువగా అంచనా వేసేయకూడదు అనేది నాకు అప్పుడు అర్థమైంది. నేను ఎదుటివారిని అంత తొందరగా నేను ఎవరి మాటలు నమ్మను, కానీ కొంతమంది వల్ల నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. మళ్ళీ నేను మంచిగా అబ్బాయిని నేను రిసీవ్ చేసుకున్నాను, మంచిగా మాట్లాడించాను, మంచిగా సారీ కూడా చెప్పుకున్నాను. నా తప్పున్నప్పుడు నేను సారీ చెప్పుకోవాలి కదా, సారీ చెప్పుకొని నేను తనని మానిటైజేషన్కి నేను అడిగాను. తను సపోర్ట్ చేసి నాకు మానిటైజేషన్ చేయించి నా గూగుల్ యాడ్సెన్స్కి అన్నీ ప్రతి ఒక్కటి చాలా బాగా సపోర్ట్ చేశారు జానీ కూడా. Once again thank you so much Johnny. నేను ఈ వీడియో ద్వారా మళ్ళీ నీకు సారీ చెప్తున్నాను. అలాగే మా వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి, నా ఫ్యామిలీ మెంబర్స్కి, మా నా సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా చాలా thanks అండి. మీకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. అలాగే లాంగ్ ఫుల్ మోనీ అయిన తర్వాత నేను చేయాలి, చెప్పాలి అందరికీ అనుకున్నాను. కానీ హ్యాపీనెస్తో నేను ఇప్పుడే అప్లోడ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఫుల్ మోనీ తర్వాత నేను మళ్ళీ మంచి ఒక లాంగ్ వీడియో అయితే చేసి పెట్టి నేను మంచి తమ్నైల్ ఇచ్చి మంచి లాంగ్ వీడియో అయితే చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు హ్యాపీనెస్ ఎక్కువైపోయి నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు నా ఛానల్ చూసినట్లయితే please subscribe my channel Prami four five six and vlogs. Okay, bye all.